నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి ఇండియాకు సామాన్లు పంపించే వారికి గుడ్ news. యూసాఫ్ కార్గో వారు బంపర్ ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. ప్యాకింగ్ ఫ్రీ, ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ, డాక్యుమెంటేషన్ ఛార్జీలు కానీ, ఇన్సూరెన్స్ కానీ లేవు. ఎయిర్ కార్గో మరియు సీ కార్గో కలదు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసాఫ్ కార్గో ఉంది. Packing free. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్ దేశవ్యాప్తంగా మనం చూసుకుంటే విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ పనులు చేపడుతూ ఉంది. అలాగే కువైట్లో వేసవి కాలంలో ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు విద్యుత్ మంత్రిత్వ శాఖ కొన్ని సెకండరీ ట్రాన్స్ఫార్మర్ స్టేషన్లలో పనులు చేపడుతూ ఉంటే కొన్ని ప్రాంతాలలో అయితే విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉంది. అలాగే కువైట్ విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ కీలక ప్రకటన చేసింది. కువైట్లోని నీటి నెట్వర్క్ ఏదైతే ఉందో ఆ యొక్క నీటి నెట్వర్క్లలో కొన్ని పనులు జరుగుతూ ఉన్నాయని చెప్పేసి మంత్రిత్వ శాఖ ప్రకటించింది. దీని ఫలితంగా కువైట్లోని వివిధ ప్రాంతాలలో మంచినీటి కొరత ఏర్పడుతూ ఉందని చెప్పేసి వాటర్ నెట్వర్క్ పైన ముఖ్యంగా పని చూసుకుంటే డమాస్కస్ స్ట్రీట్లో పని జరుగుతూ ఉంది. ఈ రోజు రాత్రి 8 గంటల నుంచి తెల్లవారుజామున 4 గంటల వరకు ఈ యొక్క పనులు కొనసాగుతాయని చెప్పేసి, కాబట్టి కువైట్లోని వివిధ ప్రాంతాలలో ఈ యొక్క నీటి సరఫరాకు అంతరాయం ఉంటుంది. కాబట్టి ఎవరైనా కువైటీ ప్రజలు కానీ ప్రవాసులు కానీ ముందుగానే నీటిని నిల్వ ఉంచుకోవాలని చెప్పేసి రాత్రి 8 నుంచి తెల్లవారుజామున 4 గంటల వరకు, అంటే 8 గంటల పాటైతే కువైట్లో ఉన్న విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖకు సంబంధించిన సిబ్బంది ఎవరైతే ఉన్నారో ఎక్కడైనా నీటి నెట్వర్క్ సంబంధించిన లీకులు కానీ, పైపులు పగిలిపోవడం కానీ, ఎక్కడైనా పనులు ఉంటే కానీ ఆ యొక్క పనులు చేపడుతూ ఉన్నారని చెప్పి కువైట్లో ఉన్న కువైటీ పౌరులు మరియు ప్రవాసులందరూ సిబ్బందికి సహకరించాలని చెప్పేసి విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ కువైట్లోని ప్రజలను కోరింది. కాబట్టి కువైట్లో చాలామంది మనం చూసుకుంటే జిలీ బాల్సువై కానీ, కైతాన్ కానీ, హవల్లీ కానీ, మహబుల్లా కానీ వివిధ ప్రాంతాలలో సాల్మియాలలో మనం చూసుకుంటే ప్రవాసులు ఎక్కువగా జీవిస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో రాత్రి వేళల్లో మాత్రమే పనులు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మీరు ముందుగా నీటి నిల్వ ఉంచుకోండన్నా, ఎందుకంటే నీటి సరఫరాకు అంతరాయం ఏర్పడినప్పుడు మీకు ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.